భవిష్యత్తు ముప్పును ఎదుర్కొనేందుకు సైన్యంలోని అన్ని విభాగాలతో కలిపి రుద్ర అనే విభాగాన్ని ఏర్పాటు చేసినట్లు సైనిక దళాల అధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది తెలిపారు. సరిహద్దులో శత్రువును ఆశ్చర్యపరిచేలా ఎప్పుడు సన్నద్ధంగా ఉండేందుకు భైరవ్ యూనిట్ను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తే సహించేది లేదని ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్కు గట్టి సందేశం పంపామన్నారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత ప్రతిస్పందన నిర్ణయాత్మకంగా ఉంటుందని చాటి చెప్పినట్లు జనరల్ ద్వివేది పేర్కొన్నారు.
శత్రుమూకల ఆట కట్టించేలా, భవిష్యత్తు ముప్పును ఎదుర్కొనేలా ఆల్ ఆర్మ్స్ బ్రిగేడ్ను ఏర్పాటు చేసినట్లు సైనిక దళాల అధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది వెల్లడించారు. రుద్ర అని నామకరణం చేసినట్లు తెలిపారు. రవాణాతో పాటు యుద్ధంలో సాయం అందించేందుకు దాన్ని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ద్రాస్లోని కార్గిల్ స్మారకం వద్ద అమరవీరులకు నివాళులు అర్పించారు. అనంతరం సైనిక దళాలను ఉద్దేశించి ప్రసంగించిన ఆయన సైన్యం ప్రస్తుత సవాళ్లను విజయవంతంగా ఎదుర్కోవడంతో పాటు భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా ఉండేలా రుద్ర యూనిట్ను ఏర్పాటు చేసినట్లు జనరల్ ద్వివేది వెల్లడించారు. పదాతి దళం, యాంత్రిక పదాతి దళం, సాయుధ యూనిట్ల పిరంగి దళం, ప్రత్యేక దళాలు, మానవరహిత వైమానిక వ్యవస్థలు అందులో ఉంటాయన్నారు. సరిహద్దులో శత్రువుల వెన్నులో వణుకు పుట్టించేందుకు భైరవ్ పేరుతో ప్రత్యేక దాడుల విభాగం, లైట్ కమాండో యూనిట్ను ఏర్పాటు చేసినట్లు జనరల్ ద్వివేది తెలిపారు.
भारत की संप्रभुता, अखंडता या जनता को क्षति पहुंचाने की योजना बना रही हैं, उन्हें करारा जवाब दिया जाएगा। और आज की भारतीय सेना न केवल वर्तमान चुनौतियों का सफलतापूर्वक सामना कर रही, बल्कि हम नित्य प्रतिदिन एक परिवर्तनशील, आधुनिक और भविष्य उन्मुख शक्ति के रूप में तेजी से अग्रसर हो रहे हैं। इसके अंतर्गत रुद्रा के रूप में नई ऑल आर्म्स ब्रिगेड का गठन किया जा रहा है, जिसका सैंक्शन मैंने कल ही दिया है, जिसमें infantry, mechanised infantry, armoured units, artillery, special forces, unmanned aerial system जैसे फाइटिंग कंपोनेंट्स को एक साथ रखा जाएगा।
ఈ సందర్భంగా army chief Upendra Dwivedi operation Sindoor ప్రస్తావన తెచ్చారు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి యావత్ ప్రపంచాన్ని కలిసివేసిందన్నారు. ప్రతిస్పందనగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్రవాదాన్ని సహించేది లేదనే గట్టి సందేశాన్ని పాకిస్తాన్కు ఇచ్చామని ఆర్మీ చీఫ్ తెలిపారు. ప్రజలు తమపై ఉంచిన విశ్వాసం, ప్రభుత్వం ఇచ్చిన స్వేచ్ఛ వల్లనే అది సాధ్యమైందన్నారు. ఐక్యత, సార్వభౌమత్వాన్ని సవాల్ చేయడంతో పాటు ప్రజలకు హాని చేయాలని చూసేవారికి సరైన సమాధానం చెప్పామన్నారు. పాక్లోని ఉగ్రమూకల సదుపాయాలను నేలమట్టం చేయడంతో పాటు ఆ దేశ దుందుడుకు చర్యలను కూడా అరికట్టామని, ఆపరేషన్ సింధూర్ సందర్భంగా భారత్ నిర్ణయాత్మకమైన విజయం సాధించిందని ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది అన్నారు.